నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. కుంకుమ పూజలు, కళాభిషేకాలు, కర్పూర హారతలు, కోలాట నృత్యాలు, నిండుగా అలంకరణలు, నిండైన నైవేద్యాలు. శరన్న నవరాత్ర వేళ జిల్లాలో అమ్మ వైభవం ఇది. ఆధ్యాత్మిక సంబరం అంబరాన్ని అంటుతున్న వేళ ఊరూరు విజయదశమి వెలుగులై నిండాలి. అయితే ఎక్కడ ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సీఎం వచ్చారు, పండగ తెచ్చారు అన్నట్టు అక్కడికక్కడ 5 లక్షల సాయం చేశారు. ఒకవైపు లబ్ధిదారు ఇంటికెళ్ళి మాటామంతి, మరోవైపు సభలో ప్రజల కష్టాలు వింటూ పరిష్కారానికి భరోసా, ఇంకోవైపు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం. దత్తిరాజేరు మండలంలో దత్తిలో బుధవారం పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలు, పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. ముందుగా అందరికీ దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలిపి ఆయన ఉమ్మడి విజయనగరం జిల్లా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని ప్రకటించారు. వివిధ మార్గాలకు హామీలు వర్షం కురిపించారు. వెనుకబడిన విజయనగరం జిల్లా గజపతి నగరాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను మంత్రి కొండపల్లికి అప్పగిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజలు బాధలు ఓపికగా వింటూ పరిష్కారానికి కూడా అధికారులను ఆదేశించారు. అనారోగ్య సమస్యతో బాధపడుతున్న గ్రామానికి చెందిన ధనుంజయ అనే వ్యక్తికి తన కష్టాలు వివరించి కుటుంబానికి అండగా నిలవాలని కోరగా 5 లక్షలు ఇవ్వాలని అక్కడికక్కడే అధికారులు సీఎం ఆదేశించారు. ముందుగా అతనికి వైద్య పరీక్షలు చేయించి కుటుంబం స్థిరపడేలా చూడాలన్నారు. సీఎం ఆదేశాలతో ధనంజయ్ కలెక్టర్కు రామసుందర్ రెడ్డి అధికారులకు 5 లక్షల చెక్కు అందజేశారు. అలాగే సంక్షేమం అంటే అందరికంటే ముందుగా గుర్తుకొచ్చేది ముఖ్యమంత్రి చంద్రబాబునని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. ఆయనకున్న పాలన అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీయిస్తూ ఉన్నారు. సంక్షోభాలను అవకాశాలుగా మలుచుకొని ముందుకెళ్తున్నారని, ఆయన మన రాష్ట్రానికి నిజమైన నావికుడని అభిప్రాయపడ్డారు. చంద్రబాబు స్ఫూర్తితోనే తాము ముందుకు నడిచి ఉత్తరాంధ్ర అభివృద్ధి బాటలో నడిపిస్తున్నామని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి కేవలం 15 నెలల్లోనే పరిపాలన అంటే ఏంటో చూపించమన్నారు. అన్ని నియోజకవర్గాల్లో ఎంపీ నిధులతో యోగా, డిజిటల్ గ్రంథాలయాలను ఏర్పాటు చేశామన్నారు. నిరుపేద కుటుంబాలకు ముఖ్యమంత్రి అండగా నిలుస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. యువతకి పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. వచ్చే 2 ఏళ్లలో జిల్లాలో అసంపూర్తిగా ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారన్నారు. పరిశ్రమలు తెరిపిస్తామని భరోసా ఇచ్చారని వెల్లడించారు. దత్తి గ్రామ సమీపంలో 26 కోట్లతో సారవగడ్డ మినీ రిజర్వాయర్ నిర్మాణానికి అంగీకరించినట్టుగా ప్రకటించారు. ఏడాది జిల్లాలో 16.91 వృద్ధి శాతం లక్ష్యంగా పనిచేస్తున్నామని కలెక్టర్ రామసుందర్ రెడ్డి పేర్కొన్నారు. ప్రతి నెల 2.73 లక్షల మంది పింఛన్ల పంపిణీ చేస్తున్నామన్నారు. భోగాపురం విమానాశ్రయం, కోస్టల్ కారిడార్, నీటిపారుదల సౌకర్యాలు, ఉద్యాన పంటలు తయారీ రంగం, పర్యాటక రంగం, రవాణా తదితర రంగాల్లో పురోగతి సాధించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా చూస్తూ ఉన్నాం, పొట్టూరు అప్పలరాజు కుటుంబ సభ్యులతో ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాత్రం ఇక్కడ హాజరయ్యారు. ఒకవైపు లబ్ధిదారులకైతే మాత్రం ఇంటికి వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాత్రం లబ్ధిదారులతో ఒక పక్క కూటమి నాయకులతో ప్రజలతో మమేకమవుతూ దశ దిశ నిర్దేశం చేశారు. ఇక్కడ మంత్రులు కూడా క్లియర్గానే చెప్తూ ఉన్నారు, పూర్వ అనుభవంతో అపారమైన రాజకీయ అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని ఒక పక్క మంత్రి ఇక్కడ, అలాగే కొండపల్లి శ్రీనివాస్ ఎంపీ అందరూ కూడా కొనియాడారు. ప్రధానంగా అయితే మాత్రం విజయనగరం జిల్లా పైన మాకు పూర్తిగా నమ్మకం ఉంది, ప్రజలైతే ముందుకు తీసుకెళ్తా అభివృద్ధి పదం వైపే ముందుకు తీసుకెళ్ళాలని ఇచ్చిన మాటని కట్టుబడి ఉన్నామంటే ముఖ్యమంత్రి సాక్షాత్ చెప్పడంతో మరొకసారి ప్రజల మధ్యన పూర్తి స్థాయిలో అయితే మాత్రం ప్రేమ అనురాగాలతో జిల్లాలో అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇప్పుడు అన్నదండలు ఈ విధంగానే ఉంటాయని చెప్పడం కూడా ప్రజలు హర్షాలైతే మాత్రం వ్యక్తం చేశారు. ఒక పక్క లబ్ధిదారులతో మాట్లాడుతూ ఉన్నారు, ఒక పక్క కేడర్తో మాట్లాడుతూ ఉన్నారు, ఒక పక్క అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి దగ్గర కూడా అందరినీ కలుపుకొని పూర్తి స్థాయిలో విజయనగరం జిల్లాలను ప్రథమ స్థాయిలో ఉండాలి అన్నట్టుగా ఇక్కడ దశ దిశ నిర్దేశం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. బొబ్బిలి చిత్తశుద్ధిలో బొబ్బిలి చిత్తశుద్ధి సంస్కరణ అమలులో మెరుగైన ఫలితాలు సాధిస్తున్న పురపాలికలు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ బుధవారం పురస్కారాలు ప్రకటించింది. ఇందులో 50,000 నుంచి లక్షలోపు జనాభా కలిగిన పురపాలకలో బొబ్బిలి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఈ నెల 6న అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా పుర కమిషనర్ రామలక్ష్మి అందుకోనున్నారు. పారిశుద్ధ్య కార్మికుడు బంగారా నాగరాజు జిల్లా స్థాయిలో స్వచ్ఛ వారియర్గా ఎంపికయ్యారు. కలెక్టర్ రామసుందర్ రెడ్డి అదే రోజున పురస్కారం ఇవ్వనున్నారు. పురపాలిక నీటి సరఫరా, ఇంటింటి చెత్త సేకరణ, ఎరువు తయారీ, వ్యర్థాల నిర్వహణ, మిద్దె తోటల పెంపకం తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని అవార్డులు ప్రకటించినట్లుగా కమిషనర్ చెప్తూ ఉన్నారు. అయితే చెత్త శుద్ధిలో అయితే మాత్రం బొబ్బిలి ప్రథమ స్థానంలోనైతే అవార్డు తీసుకుని ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా సహకారంతోనే ఇక్కడ మేము ఈ స్థాయిలో ఉన్నామని చెప్పి కమిషనర్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా తడి చెత్త, పొడి చెత్త పూర్తి స్థాయిలో అన్ని రకాల కూడా సేంద్రియ విధానంలో అయితే మాత్రము అందరూ సహకారంతోనే ముందుకు వెళ్తున్నట్టుగా మున్సిపల్ కమిషనర్ ఇక్కడ రామలక్ష్మి చెప్పారు. అలాగే ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం ఇక్కడ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీళ్ళందరూ కూడాను మున్సిపాలిటీలో ఎటువంటి కూడాను తాగునీటి విషయంలో కానీ పారిశుద్ధ్య విషయంలో కానీ అన్నింటిలో కూడా అధికారులు ఇంకా ఇంకా మంచి శ్రద్ధ చూపాలన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక బొబ్బిలి ప్రధాన విషయం చూద్దాం. దీవించు దుర్గమ్మ కరుణించు మాయమ్మనంటూ బంగారు సింహాసనానికి పూజలు చేస్తున్న మాజీ మంత్రి సుజయ్, ఎమ్మెల్యే భీమనాయన, రామ్నాయన. బొబ్బిలి కోటలో బుధవారం ఘనంగా ఆయుధ పూజ జరిగింది. ఏటా దసరా ముందు రోజే కార్యక్రమం నిర్వహించిన ఆనవాయితీ వారసులు సుజయకృష్ణ రంగారావు, ఎమ్మెల్యే బేబీనాయన, రామ్నాయన ఆయుధాలు, బంగారు, వెండి సింహాసనాలకు పూజలు చేశారు. అట్టహాసంగా నిర్వహించిన కార్యక్రమానికి పార్వతీపురం ఎమ్మెల్యే విజయ్ చంద్ర, మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు, నాయకులు, అభిమానులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆర్కే రంగారావు తండ్రి ఆర్వీజీకే రంగారావుకు పూజలు జరిపారు. ప్రజలు సుభిక్షంగా ఉండాలని పూజించినట్లుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే బొబ్బిలికోటలో ఘనంగా అయితే మాత్రము నిన్న ఆయుధ పూజ చేయడం జరిగింది. ఇక్కడ పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడాను ఘనంగా అయితే మాత్రం బొబ్బిలి ప్రజలు అనేవాళ్ళు సురక్షితంగా ఉండాలి, సంక్షేమంగా ఉండాలి, అభివృద్ధికి అయితే ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటామన్నట్టుగా ఎమ్మెల్యే బేబీ నాయన తెలిపినట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.